Hi hello beautiful ladies, welcome to our channel Sanjitha Collection. Please మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండి. ఇప్పటి వరకు మీరు సపోర్ట్ చేసి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యాము. మీరు ఇలా సపోర్ట్ చేశారంటే నేను ఇంకా మంచి కలెక్షన్ తక్కువ రేట్లోనే మీకు అందిస్తాను. ఇప్పుడు వచ్చి మనం మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న శారీస్ చూద్దామండి. ఈ ప్లెయిన్ శారీస్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. శారీ మొత్తం ఇలా కట్ వర్క్ వస్తుంది. దీనికి డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి. హ్యాండ్స్కి ఇలా ఫుల్ డిజైన్ బ్లౌజ్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ అంతా ఇలా డిజైన్ ఉంటుంది హ్యాండ్స్ ఫుల్గా. ఈ శారీస్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. మీకు తెలుసు ఈ శారీస్ ఎలా ట్రెండ్ అవుతున్నాయో. నేనైతే చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాను మీకు, జస్ట్ త్రీ సెవెంటీకి ఇస్తున్నానండి. దీనిలో మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇది వచ్చి వైన్ కలరు. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి శారీస్ తక్కువ రేట్లో ఇస్తాను. ఇది వచ్చి పింక్ కలర్ అండి, చాలా బాగుంది కలెక్షన్ వచ్చి. మంచి జార్జెట్ శారీస్ అండి ఇవి. ఇది వచ్చి రామా గ్రీన్ అండి. మంచి మంచి కలర్స్, మంచి మంచి ట్రెండింగ్ శారీస్తో మీ ముందుకు వస్తానండి, సపోర్ట్ చేయండి. ఇది వచ్చి రెడ్ కలర్ అండి. ఇది వచ్చి బాటిల్ గ్రీన్ అండి. కలర్స్ అన్నీ సూపర్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఇవి. మీకు ఏం కావాలో చెప్పండి అండి. నేను డైలీ వేర్ శారీస్ కావాలా, కుర్తీస్ కావాలా, కట్ వర్క్ శారీస్ కావాలా, లేకపోతే కట్ పీసెస్ రెండు ముక్కల చీరలు ఉంటాయి కదండి అది కావాలా, మీరు మీరు అడిగిన దాన్ని బట్టి నేను తీసుకొస్తాను. ఇది వచ్చి జిమ్మిచూ శారీలోనే జిమ్మిచూలోనండి సాఫ్ట్ శారీ వచ్చింది. దీనికి పళ్ళుకి వచ్చి ట్యాజిల్స్ వచ్చాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. శారీ మొత్తం ఇలా సిల్వర్ సిల్వర్ జరీ వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి శారీ. కొత్తవారు ఎవరన్నా చూస్తుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అండి. కొంచెం మంచి మంచి గివ్ అవేస్ కూడా మనం తీద్దామండి మీరు సపోర్ట్ చేశారంటే. అలాగే దీనికి వైట్ కలర్ బ్లౌజ్ వచ్చింది, సిల్వర్ బుటాతో వచ్చిందండి. శారీ కలర్ వచ్చి బ్లౌజ్లో బుటా వస్తుంది, అలాగే సిల్వర్ జరీ వస్తుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని మనం కుట్టించుకుని వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇది మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవి. బయట వచ్చి చాలా రేట్ ఉన్నాయి, మనం జస్ట్ ఫోర్ థర్టీకే ఇస్తున్నామండి. దీనిలో కలర్స్ అండి. ఇప్పుడు మనం చూసింది, ఇంతకుముందు చూసింది పింక్ షేడు, ఇది వచ్చి పర్పుల్ షేడ్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ అండి. ఇది కనకాంబరం కలరు. మంచి మంచి కలర్స్ అండి. ఇది వచ్చి రామా గ్రీన్ కలర్ అండి. ఇది పిస్తా గ్రీను. నెక్స్ట్ వచ్చి ఎల్లో కలర్ అండి. చాలా మంచి కలెక్షన్ ఉందండి మన దగ్గర. లాస్ట్ వరకు చూడండి అండి, లాస్ట్లో క్లియరెన్స్ సేల్ కూడా ఉంది. నెక్స్ట్ జార్జెట్ శారీ అండి. బ్యూటిఫుల్ హెవీ జార్జెట్. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. ఒకదాన్ని మించిన కలర్ ఒకటి ఉంది. ఇవి మంచి ట్రెండింగ్లో ఉన్నాయండి. శారీ మొత్తం సిల్వర్ బుటా వచ్చింది. డార్క్ కలర్కి ఇలా సిల్వర్ బుటా వచ్చేసరికి చాలా హైలైట్ అయిందండి శారీ వచ్చి. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది.
పళ్ళుకి చక్కగా ట్యాజిల్స్ కూడా వచ్చినాయండి. పార్టీ వేర్గా కూడా యూజ్ చేయొచ్చండి. ఇది ఎంత బాగుందో శారీ వచ్చి. మనం ఇది వెరీ రీజనబుల్ రేట్లో ఇస్తున్నామండి. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీకే ఇస్తున్నాము. మార్కెట్లో దీని రేటు చాలా ఉందండి, ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ కూడా ఉంది. దీనికి డార్క్ కలర్ శారీకి లైట్ కలర్ బ్లౌజ్ వచ్చింది కదండి. పళ్ళు కూడా అలాగే ఉంది, బ్లౌజ్ కూడా ఇలాగే సిల్వర్ కలర్లో వచ్చింది. చాలా సాఫ్ట్ క్లాత్ అండి. మనం రోజంతా ఈజీగా క్యారీ చేయగలుగుతాము. చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుందండి. చాలా సాఫ్ట్ క్లాత్ ఇది. దీన్ని మదురై పట్టు అంటున్నారు కదా, ఆ శారీస్ అండి ఇవి. దీనిలో మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది రాయల్ బ్లూ అండి. ఇప్పుడు మనం చూసేది బాటిల్ గ్రీను, డార్క్ కలర్స్ అండి. దాని మీద సిల్వర్ బుట్ట వచ్చింది కదా, చాలా బాగున్నాయి శారీస్ వచ్చి. ఇది మంచి పింక్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చి ఇది మెరూన్ అండి. నెక్స్ట్ ఇది వచ్చి రెడ్ కలర్ అండి. ఇది వచ్చి గోల్డ్ జరీ వచ్చిందండి. ఇంతకుముందు మనం చూసినవన్నీ సిల్వర్ జరీ వచ్చినాయి కదా, ఇది ఒక్కటే గోల్డ్ జరీ వచ్చింది. చాలా బాగుంది కలరు కాంబినేషన్ కూడా. నెక్స్ట్ వచ్చి క్యాట్లాగ్ శారీస్ ఏనండి అన్నీ. ఈ క్యాట్లాగ్ ఇలా ఉంటుందండి. డైలీ వేర్ పర్పస్ అండి. చాలా బాగున్నాయి శారీస్ వచ్చి. ఈ శారీ కూడా థర్టీ త్రీ హండ్రెడేనండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సూపర్ ఉంది కాంబినేషన్ వచ్చి. డైలీ వేర్ పర్పస్ చాలా బాగుంటాయండి. అన్ని జార్జెట్ శారీసే. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. పైన కింద బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం పింక్ వచ్చింది. మంచి మంచి కలెక్షన్స్తో మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చి ఆనియన్ పింక్ షేడ్ అండి. సూపర్ ఉంది కలర్ వచ్చి. బయట ఇంకా బాగుందండి కలరు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చి పళ్ళు అండి. పైన లైట్గా గ్లిటర్ కలర్ వచ్చిన గ్లిటర్లా ఉంది కానండి, అది పోయినా శారీ మొత్తం చాలా బాగుంటుంది. ఇది వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. శారీ చాలా బాగుంది. డైలీ వేర్ పర్పస్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చి త్రీ కలర్స్ కాంబినేషన్లో వచ్చిందండి శారీ అంతా. చాలా బాగుంది. డార్క్ కలర్ కదండి, చాలా బాగుంది. కట్టుకుంటే ఇంకా అందంగా ఉంటుంది. వెరీ రీజనబుల్ రేట్స్ అండి, జస్ట్ త్రీ హండ్రెడ్. మీకు ఎవరికన్నా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు ఇలా సపోర్ట్ చేశారంటే మీకు మంచి మంచి శారీస్ తక్కువ రేట్లో నేను ఇస్తానండి. నెక్స్ట్ వచ్చి ఇది లక్స్ గ్రీన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. చక్కగా చిన్న చిన్ని లీవ్స్ లాగా వచ్చినాయి కదండి, క్రీపర్స్ లాగా వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందండి. ఇది వచ్చి పళ్ళు, పళ్ళు వచ్చి ఇలా ఉంటుందండి.
నెక్స్ట్ వచ్చి daily wear daily wear saris అండి. జార్జెట్లో ప్యూర్ జార్జెట్ అండి. ఎంత సాఫ్ట్ క్లాత్ అంటే వెన్నలా ఉందండి. డే మొత్తం మనం ఈజీగా క్యారీ చేయగలుగుతాము. ఎంత సాఫ్ట్ క్లాత్ అంటే అంత సాఫ్ట్గా ఉందండి. శారీ మొత్తం ఇలా బలూన్ డిజైన్ వచ్చింది. పైన కింద స్మాల్ ఫ్లవర్స్ లాగా బార్డర్ లాగా వచ్చిందండి. చాలా సాఫ్ట్ క్లాత్ అండి. ఇది వచ్చి పళ్ళు వచ్చిందండి. పళ్ళు ఇలా ఉంటుంది బలూన్స్ లాగా. ఇది వచ్చి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. చిన్న చిన్న డాట్స్ లాగా వచ్చింది. చాలా సాఫ్ట్ క్లాత్ అండి. దీనిలో మంచి కలర్స్ ఉన్నాయండి. బ్లూ కలర్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. డైలీ వేర్ పర్పస్ అండి. జస్ట్ త్రీ హండ్రెడ్ అండి. బ్లాక్ అండి, సూపర్ ఉంది కలరు. దీనిలో వచ్చి ఎల్లో ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా హెవీ జార్జెటేనండి. దీనికి బల్ పళ్ళు బ్లౌజు రాదండి. శారీ మొత్తం సిక్స్ మీటర్స్ ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఒకటే చీర ఉంటుందండి. దీనికి కాంట్రాస్ట్ బౌల్ బ్లౌజ్ వేసుకున్నా చాలా బాగుంటుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. సిక్స్ మీటర్ శారీ అండి. హెవీ జార్జెట్ ఇది జార్జెట్ ఇది కూడా డైలీ వేర్ పర్పస్ చాలా బాగుంటుందండి. దీనిలో ఈ టూ కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపించేవి క్లియరెన్స్ సేల్లో చూపిస్తున్నానండి. ఈ పీసులు వచ్చి పోచంపల్లి మోడల్ అండి. ఇది చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంది. జస్ట్ త్రీ హండ్రెడ్ అండి. ఇది కూడా డోలా సిల్క్లోనే మంచి శారీ అండి. మంచి డోలా సిల్క్లోనే మంచి శారీ అండి. నేను ఇది జస్ట్ త్రీ హండ్రెడ్కే ఇస్తున్నాను, క్లియరెన్స్ సేల్ అండి. ఇవన్నీ సింగిల్ పీసులు ఉండిపోయినాయి అండి, అందుకే నేను మీకు అంత తక్కువ రేటుకి ఇస్తున్నాను. ఇది ఎయిట్ హండ్రెడ్ పైనే ఉందండి బయట. అది పళ్ళు అండి, ఇది బ్లౌజు. చాలా బాగుంది, డోలా సిల్క్ అండి. జస్ట్ త్రీ హండ్రెడ్కే ఇస్తున్నానండి. సింగిల్ పీస్ ఉందని మీకు అంత తక్కువ రేటుకి ఇస్తున్నాను. నెక్స్ట్ అండి, మంచి బార్డర్తో శారీ వచ్చిందండి. ఇది కూడా నేను జస్ట్ త్రీ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాను. క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నానండి, జస్ట్ త్రీ హండ్రెడ్. నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, చాలా మంచి శారీ చూడండి. సింగిల్ పీసే ఉంది, నేను అందుకే క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాను. మీరు హోల్సేల్ షాప్కి వెళ్ళి తెచ్చుకున్నా కూడా ఇది సిక్స్ ఫిఫ్టీ ఉందండి. నేను జస్ట్ ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాను. చాలా మంచి శారీ అండి. కలర్ కూడా చూడండి ఎంత షైన్ అవుతుందో. క్లాత్ వచ్చి పెద్ద బార్డర్ వచ్చిందండి. పార్టీ వేర్గా వాడుకోవచ్చు. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి. అలాగే ఈ కలెక్షన్ మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ చేయండి, నాకు వాట్సాప్ చేయండి అండి. మీరు ఇలా సపోర్ట్ చేయండి అండి, మీకు మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. అలాగే మీకు కావాల్సిన శారీస్ ఏంటి, డైలీ వేర్ శారీసా లేకపోతే రెండు ముక్కల చీరలు అలా ఉంటాయి కదండి, అలా కావాలా, మీకు ఎలా కావాలో అడగండి అండి, నేను అవి తెచ్చి పెడతాను. Thanks for watching అండి.
చాలా బాగుందండి. షైన్ అవుతుంది క్లాత్ అండి, చాలా షైన్ అవుతుంది. బిగ్ బార్డర్ వచ్చిందండి. పార్టీ వేర్ పర్పస్ అయితే చాలా బాగుంటుందండి. ఈ శారీ కూడా అంతండి, డోలా సిల్క్లో వచ్చింది. మంచి పోచంపల్లి మోడల్ అండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా వీటిలో ఏ కలెక్షన్ అయినా నచ్చితే మీకు ఏమైనా కావాలంటే శారీ ఈ నెంబర్కి WhatsApp చేయండి. Thanks for watching అండి.